Thanks అండి. ముందుగా మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చేసిన మా చీఫ్ గెస్ట్ సుకుమార్ గారు, శివ కొరటాల గారికి sir thank you so much. మీరు సినిమా ఒక్క నిమిషం అని మాట్లాడినివ్వండి. Thank you. ముందుగా శివ కొరటాల గారికి, సుకుమార్ గారికి thanks చెప్పాలండి. ఎందుకంటే మా ఫస్ట్ అందరికీ స్టేజ్ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసండి వాళ్ళు సపోర్ట్ చేశారు కాదండి. సినిమా స్టార్టింగ్ టైం నుంచి సుకుమార్ గారు, శివ కొరటాల గారు been a great support for this film. ఎందుకంటే ఎప్పుడైనా మాకు డౌట్స్ వచ్చినా కానీ, మాకు ఏమైనా ఇది వచ్చినా కానీ, చిన్న కన్విక్షన్ ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ఆయన దగ్గరికి వెళ్ళి, శివ గారి దగ్గరికి కానీ సుకుమార్ గారి దగ్గర కానీ వెళ్తే మాట్లాడితే మాకు ఎంతో కాన్ఫిడెన్స్ ఇచ్చారు, చాలా బూస్ట్ ఇచ్చారు మా సినిమా కోసం. So thank you so much sir, Shiva గారు అండ్ సుకుమార్ గారు. Been really really grateful to both of you. And మా ప్రొడ్యూసర్స్ నవీన్ గారు, సివిఎం గారు, రవి గారు అండ్ మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ చరి గారు మాకు ఎంతో సపోర్ట్ చేసి, అంటే బేసిక్లీ నాకు మైత్రి మూవీ మేకర్స్ ఎందుకు చాలా స్పెషల్ అంటే, 6 సినిమాలు ఫ్లాప్ అయిన తర్వాత మళ్ళీ సినిమా చేయడానికి ముందుకు వచ్చిన ప్రొడ్యూసర్స్ మా producers. So Mythri movie makers నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks sir. And I'm really really blessed ఒక మంచి సినిమా చేస్తున్నందుకు. అలాగే దాని తర్వాత మా డైరెక్టర్ కిషోర్ నాకు తను ఎప్పటి నుంచో పరిచయం, తను రైటర్గా ఉన్నప్పటి నుంచి పరిచయం. నేను తను కలిసి మా ఫ్రెండ్ సినిమాకి తను రైటర్గా పనిచేసుకుని అక్కడ సెట్లో ఉన్నప్పుడు కలిసేవాళ్ళం. చాలా ఒక ఒక తెలియని ఒక ఫ్రెండ్లీ ఒక మాకు ఫ్రెండ్షిప్ ఏర్పడింది ఆ టైంలో. అది అలా అలా గ్రో అయ్యి నేను ఇలా యాక్టర్ అయ్యాను, తను డైరెక్టర్ అయ్యి ఒక ఈ జర్నీలో అలా కలుస్తానని చెప్పి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. So but very very happy Kishore, thank you so much. ఒక మంచి సినిమా, ఒక దాంట్లో నాకు ఒక క్యారెక్టర్ ఇచ్చినందుకు, దాంట్లో నన్ను ఒక పార్ట్ చేసినందుకు చాలా చాలా thank you. అలాగే మా కెమెరామ్యాన్ కార్తిక్ చాలా కష్టపడుతుంటాడు, very hard working person. And మా ఎడిటర్ శ్రీకర్ ప్రసాద్ గారు కానివ్వండి, అండ్ ఈ సినిమాకి అండ్ ఈ ఫంక్షన్కి మెయిన్ హీరో డిఎస్పి బ్రో. ఈయన ఫస్ట్ ఫిలిం నుంచి నేను I'm an ardent follower of his music అండి, హ్యూజ్ హ్యూజ్ ఫాలోవర్. మీరు నమ్ముతారో నమ్మరో, మీ ఫస్ట్ మ్యూజిక్ దేవి, దానికి ముందర వచ్చిన ఇంకో సినిమా, ఆ క్యాసెట్స్ ఇప్పటికీ నా దగ్గర ఉన్నాయి. సో ఆ క్యాసెట్స్ అప్పటి నుంచి ఫాలో అవుతున్నాను దేవి అన్న మ్యూజిక్కి. And my mother's wish that I work with Devi అన్న, అది ఈ సినిమాతో కుదిరింది. So thank you so much Devi అన్న for giving us such lovely album and such lovely music. ఎందుకంటే మాకు ఫస్ట్ వెళ్ళేది మ్యూజిక్ కాబట్టి దాని నుంచి ఎంత పాజిటివ్ వచ్చిందో మీరు ఇచ్చిన positivity basically because of Devi అన్న. Thank you so much Devi అన్న, very very happy for you. Thank you, thank you. And ఒక్క నిమిషం అండి, వస్తున్నా వస్తున్నా. ఈ సినిమాలో 4 పాటలు ఉన్నాయి. దాంట్లో లిరిక్స్ రాసిన చంద్రబోస్ గారు, శ్రీమణి గారు అండ్ దేవి అన్నకి I'm really really thankful. Chandrabose గారు నాకు లాస్ట్ సాంగ్ ప్రయత్నమే, ఆ సాంగ్ చాలా ఇన్స్పిరేషన్ ఇచ్చింది. So thank you so much Chandrabose గారు అండ్ శ్రీమణి గారు. అండ్ ఈ సినిమాకి కొరియోగ్రాఫ్ చేసిన Yash master and Dinesh master చాలా బ్యూటిఫుల్గా కొరియోగ్రాఫ్ చేశారు. అంటే ఈ సినిమాలో ఎక్కువగా డాన్స్లు అలా కాకుండా ఆ క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేస్తుంది, ఒక తాగిన తర్వాత కానీ, తన లవ్లో ఉన్నప్పుడు కానీ, తన ఫెయిల్యూర్లో ఉన్నప్పుడు కానీ అలా కొరియోగ్రాఫ్ చేశారు Dinesh master and Yash master. So thank you so much. And Sunil అన్నతో సినిమా చేయాలని చెప్పి ఎప్పటి నుంచో ఉంది నాకు. ఆల్మోస్ట్ నేను ఇంటర్లో చదువుతున్నప్పుడు తను సినిమాలు చూసి నువ్వే కావాలి, ఆ టైం నుంచి నేను ఎప్పటి నుంచో సునీల్ అన్నతో పనిచేయాలనుకుంటా ఉన్నాను. అండ్ ఈ సినిమా ద్వారా అది ఈ ఆపర్చునిటీ వచ్చినందుకు I'm very very happy. Thank you so much Sunil అన్న. నాకు అంటే మా ఇద్దరు బాండింగ్ ఎలా ఉంటుంది అంటే అన్న తమ్ముల బాండింగ్లా ఉంటుంది, బట్ సినిమాలో ఆ బాండింగ్ వల్లే మా ఫ్రెండ్షిప్ ఇంకా ఎక్కువ స్ట్రాంగ్ అయింది. So I really like to thank Sunil అన్న ఫర్ that. And వస్తాను భయ్య, తప్పకుండా వస్తాను, అక్కడికే వస్తాను తప్పకుండా. సో దాని తర్వాత అంటే ఇది మా సినిమా గురించి చెప్పిన తర్వాత మన తర్వాత మీ ఇద్దరికే వస్తా తప్పకుండా. ఇప్పుడు దాకా కాస్త ఓపిక ప్లీజ్, thank you. So ఈ సునీల్ గారి తర్వాత చూసారా, మీ వల్ల మర్చిపోయినా ఏం మాట్లాడాలి. ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ గురించి, యాక్టర్స్ గురించి నేను చెప్పాలండి, ఎందుకంటే 6 ఫ్లాపుల తర్వాత వచ్చిన తర్వాత ఈ సినిమా వస్తుంది. సో వాళ్ళ గురించి నేను తప్పకుండా చెప్పాలి. సో కొద్దిగా ఓపిక పట్టండి ప్లీజ్, రిక్వెస్ట్. సో ఎందుకంటే సక్సెస్లో ఉన్నప్పుడు ఎంతమంది ఉన్నారో ఈ గ్యాలరీ చూస్తే అర్థమైపోతుంది, ఫెయిల్యూర్లు ఉన్నప్పుడు మీరు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళే నా వాళ్ళు అని చెప్పి నాకు అర్థమవుతుంది. సో మీతో షేర్ చేసుకోవాలి అన్న ఒక థాట్ మా టీం గురించి. సో అందుకని కొద్దిగా okay, thank you, thank you, thank you. So ఈ సినిమాలో పనిచేసిన మిగతా వెన్నెల కిషోర్ గారు, వెన్నెల కిషోర్ అన్నతో I been very huge fan of his and తనతో పనిచేశాను. సో చాలా ఆనందంగా ఉంది. అండ్ పోసాని గారితో తెలియకుని ఒక గుడ్ ఫీలింగ్ ఆయనతోటి. ఆయన సినిమాలో నా ఫాదర్ క్యారెక్టర్ చేశారు, చాలా అద్భుతంగా చేశారు. ఆయన చూస్తుంటే నాకు ఒక మిడిల్ క్లాస్ మీలో ఎంతమంది ఫాదర్స్ ఉన్నారో అందరూ కనెక్ట్ అవుతారు, మదర్స్ కనెక్ట్ అవుతారు ఆయనకి. సో I'm very happy ఆయనతో చేసినందుకు. అండ్ మా హీరోయిన్స్ కళ్యాణి అండ్ నివేతా పేతురాజ్, వాళ్ళు చాలా బాగా యాక్ట్ చేశారు. And they very very supportive to the whole team. ఎప్పుడు ఎక్కడ లేట్ అవ్వకుండా మాకు టైంలో ఫినిష్ చేసినందుకు, అండ్ వేరే లాంగ్వేజ్ నుంచి వచ్చి తెలుగులో మాట్లాడుతున్నప్పుడు నాకు చాలా ఆనందం వేసింది. So thank you so much for being such wonderful and lovely costars Nivetha and Kalyani. So yes, ఇంకా వస్తే మన దగ్గరికి వచ్చేస్తాను భయ్య. మామూలుగా ఇంతమంది నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు I'm very happy. But thank you, thank you తమ్ముడు. బట్ ఇన్ని సినిమాలు ఫ్లాప్ అయిన తర్వాత కూడా మీ సపోర్ట్, మీ ప్రేమ ఉన్నందుకు I'm very very lucky అండి. ఇవాళ నేను ఈ స్టేజ్ మీద ఉన్న కారణాలు మా ముగ్గురు మావయ్యలు ప్లస్ మెగా ఫ్యాన్స్. ఎన్ని ఫ్లాప్లు వచ్చినా కానీ, ఎన్ని హిట్లు వచ్చినా కానీ మీ సపోర్ట్ ఇలాగే, మీ ప్రేమ ఇలాగే ఉండాలి కాబట్టి నాకు అదే కావాలండి, ఇంకేం వద్దండి. అండ్ ఇందాక ఎవరో తేజ్ బాబు అంటే ఆ తేజ్ బాబుకి వద్దండి నాకు, మీరు ప్రేమతో తేజు అని పిలవండి పలుకుతా. నాకు తేజ్ బాబు వద్దండి ప్లీజ్. ఎందుకంటే నేను గెలుచుకుంది ఏంటంటే మీ ప్రేమని, సో ప్రేమతో పిలవండి, నాకు బాబు రెస్పెక్ట్ వద్దండి. ఇందాక శివ గారు తేజు అన్నప్పుడు నాకు ఒక సొంత ఫీలింగ్ వచ్చింది, సో నాకు అదే కావాలి, నాకు ఇంకేం వద్దండి. మీ వాడిని నాకు ఉండాలని నా కోరిక. సో నేను ఇన్ని ఇన్ని ఫెయిల్యూర్స్లో ఉన్నప్పుడు కూడా మీరు మీ సపోర్ట్కి I'm very lucky అండి. దానికి నేను మా ముగ్గురు మామూలు నేను thanks చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన నాకు ఒకే ఆస్తి మీరు మెగా ఫ్యాన్స్. మీ మెగా ఫ్యాన్స్ని నేను definitely I will make sure I work really hard and do మంచి సినిమాలు చేయడానికి నేను కష్టపడుతూ ఉంటాను. అండ్ అఫ్ కోర్స్ అంటే ఎక్కువ మాట్లాడితే దిష్టి తగులుతుందండి ఆయన గురించి. ఆయన ఎంత కష్టపడతారో మనకు తెలుసు, అది అక్కడితో వదిలేద్దాం మనం. దాని గురించి నా మనసులో ఎంత సపోర్ట్ ఉందో మీ అందరికీ మీకు తెలియదు, మేము చెప్పలేను. అది అలా ఉంటేనే అదొక అందం, అలా ఉంచేద్దాం దాన్ని. సో మన క్లాస్మేట్స్ అందరూ ఎలా ఉన్నారు ఫస్ట్? సో ఈ సినిమాని ఈ ఏప్రిల్ 12th release అవుతుంది. ఈ సాంగ్స్ ఎంత పెద్ద హిట్ చేశారో అలాగే సినిమా కూడా మీ అంచనాలకు అందుతుందని నేను ఆశిస్తున్నాను. Thank you so much. జై హింద్.